సామాన్యుడైన కేసీఆర్ అసామాన్యుడిగా మారి తెలంగాణ ఉద్యమాన్ని నడిపించి తెలంగాణను తెచ్చాడు.
ఎస్,
అంటే ఈయన కారణ జన్ముడి కిందగా పరిగణించవచ్చు అంటవా? ఇన్ని కోట్ల మంది కోరికను తీర్చారు కాబట్టి.
ఎగ్జాక్ట్లీ. అంటే చాలా రేరెస్ట్ జాతకాలు అంటాం. ఓకే, రెండోది ఏంటంటే ఇప్పుడు నేను నాకు ఇష్టమైన నాయకుడు ఎందుకన్నా అంటే ఆ పార్టీ పరంగానో లేకపోతే ఇంకేదైనా కాదు, కొన్ని కోట్ల మందిని ప్రభావితం చేయగలగడం అంటే మామూలు విషయం కాదు. ఓకే, ఓన్లీ ఒక స్వాతంత్ర సంగ్రామం అప్పుడు మాత్రమే, అప్పుడు కూడా ఎటువంటి ప్రసార మాధ్యమాలు లేనప్పుడు అటువంటి మహానుభావులు అంటే వాళ్ళంతా కారణ జన్మలు. ఓకే, నేను ఎవరి పేరు తీసుకోవట్లే ఇక్కడ. ఓకే, వాళ్ళంతా కారణ జన్మలు. ఓకే, వాళ్ళు ఆజాద్ హింద్ ఫౌజ్ అని చెప్పి నేతా సుభాష్ చంద్రబోస్ పెడితే మరి దేశం నలుమూలల నుంచి వచ్చి ఎలా చేరగలిగారు అంటే వాళ్ళంతా కూడా కారణ జన్మలు. అలాగే కేసీఆర్ గారు కొన్ని కోట్ల మందిని ప్రభావితం చేయడం కాదు, ఏకతాటి మీద తీసుకొచ్చి ఓకే ఒక రాష్ట్ర సాధన అసాధ్యం అని అనుకున్న రాష్ట్ర సాధనని చేయడం అనేది ఒక మామూలు విషయం కాదు. కాబట్టి నాకు ఆ విషయంలో ఆయన ఎంతో ఎంతో ఇన్స్పిరేషన్. ఓకే, కాబట్టి నాకు ఇష్టమైన నాయకుడు అంట. రాజకీయాల్లో బాగా ఎదగాలి అనుకునే వాళ్ళు కేసీఆర్ దగ్గర నుంచి ఆయన యొక్క జీవితం నుంచి నేర్చుకోవాల్సిన పాఠాలు ఎన్నో ఉన్నాయి.
ఓకే గురువుగారు, ఏకఛత్రాధిపత్యంగా తెలంగాణని 10 సంవత్సరాలు రూల్ చేశాడు కేసీఆర్. అకస్మాత్తుగా డ్రాప్ అయిపోయాడు. ఏంది, శని కారణం అంటారా లేకపోతే అసలు ఏం జరిగింది?
అదే నాన్న, చాలా మంది ఏంటంటారంటే ఊరికే సింపుల్గా అష్టమ శనో లేకపోతే ఏలినాటి శని స్టార్ట్ అయిందనో ఇట్లా రకరకాలు చెప్తారు. ఎప్పుడు అట్లా శని పొజిషన్ బట్టి ఎప్పుడు చెప్పకూడదు. నేను చాలా వీడియోలు చాలా క్లియర్గా చెప్పాను. శని ప్లేస్మెంట్ని బట్టి లేకపోతే శని సంచారాన్ని బట్టి సింపుల్గా ఒక్క గ్రహాన్ని బట్టి ఎప్పుడు చెప్పకూడదు. అసలు శని బలం లేకపోతే జాతకం తీసి పక్కబడేయటమే. ఓకే, ఎందుకు పనికిరాని జాతకం అవుద్ది. కాబట్టి శని యొక్క ప్లేస్మెంట్ చాలా ఇంపార్టెంట్. అలా అని చెప్పి జన్మ శని, అష్టమ శని, అర్ధాష్టమ శని, వేయి శని అన్నిటికీ భయపడుతూనే ఉంటారు చాలామంది. ఎందుకంటే మనకి ప్రసార మాధ్యమాలు అవే ఎక్కువ వ్యూవర్షిప్ ఉంటాయి. ఓకే, ఏం చెప్తారు, ఫలానా రాశికి అష్టమ శని స్టార్ట్ అయింది అంటారు. ఇప్పుడు సింపుల్గా మీనరాశిలో శని సంచారం జరుగుతుంది. ఓకే, ఈ అనగానే ఇప్పుడు ఏం చెప్తారు, సింహరాశికి అష్టమ శని స్టార్ట్ అయింది, అంతే కదా, సింహరాశికి అష్టమ శని స్టార్ట్ అయింది. అసలు రాశి ప్రకారం జ్యోతిష్య ఫలితాలను చెప్పడం తప్పు. ఓకే, తప్పు అంటే దాన్ని ప్రామాణికంగా తీసుకోకూడదు. ఓకే, తప్పు అని కాదు, ప్రామాణికంగా తీసుకోకూడదు.
కొన్ని కొన్ని కోటాను కోట్ల మంది ఉంటారు, వాళ్ళందరి జీవితాలు అలాగే ఉంటాయండి అట్లా.
ఓకే.
రెండోది అష్టమ శని అనగానే భయపడిపోవటం, అర్ధాష్టమ శని అనగానే భయపడిపోవటం, వ్యయ శని అనగానే భయపడిపోవటం, ఓకే, ఇటువంటి అస్సలు కూడదు. ఓకే, ఇంకా దానికన్నా భయంకరమైన దోషాలు ఉంటే నేను భయపడద్దు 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 అని చెప్తా. ఓకే, ఓన్లీ మనం కొన్ని కొన్ని జాతక దోషాలకి మాత్రమే భయపడాలి, అంతేకాని కుజ దోషానికి, కాలసర్ప దోషానికి, శనికి, శని ప్లేస్మెంట్కి, ఏలినాటి శనికి ఇవన్నీ భయపడుతూ కూర్చుంటే అయ్యే పని కాదు.
ఓకే.
ఓకే, అట్లాగే ఆయన యొక్క జాతకంలో స్థితిగతులు, ఇప్పుడు గోచార స్థితిగతులు చాలా వీక్ పొజిషన్లో, ఆయన యొక్క ఎలక్షన్ ముందు నుంచి కూడా వీక్ పొజిషన్లో రావడం మెయిన్ ఇంపార్టెంట్గా ప్రాబ్లం. అదే ఇప్పుడు కూడా కంటిన్యూ అవుతుంది. ఇంకా ముందు ముందు మంచి రోజులు రావాలని మనం భగవంతుని ప్రార్థిద్దాం.